నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సిపిఐ పార్టీకి చెందిన ప్రజా సంఘాల నాయకులు నగరంలో కుక్కల బెడద ఎక్కువైపోయిందని, వీధి కుక్కలను వెంటనే కుక్కల కేంద్రానికి తరలించాలని కమిషనర్ నందన్కు అర్జీ ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ విలేకరులతో మాట్లాడుతూ కుక్కల సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం వీధి కుక్కల పైన ఒక సంచలనాత్మక తీర్పునివ్వడం జరిగింది. వీధి కుక్కలు అనేటువంటివి పబ్లిక్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, బస్ స్టాండ్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ఇటువంటి ప్రాంతాల్లో ఈ స్ట్రే డాగ్స్ అనేటువంటివి ఉండరాదు. అయితే ఈ ప్లేసెస్లో ఆ స్ట్రే డాగ్స్ ఉండకుండా ఆ సంబంధిత యజమానులే సంబంధిత చర్యలు తీసుకోవాలి. అంటే స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, అదేవిధంగా రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఈ స్ట్రే డాగ్స్ లేకుండా నియంత్రించాల్సిన బాధ్యత సంబంధిత యజమానులు తీసుకోవాలి. అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో అంటే విత్ ఇన్ the premises ఏమో సంబంధిత యజమానులు చర్యలు తీసుకోవాలి. అంటే కాంపౌండ్ వాల్ హైట్ రైజ్ చేసుకోవడం కానివ్వండి, ఫెన్సింగ్ పెట్టుకోవడం కానివ్వండి, అంటే విత్ ఇన్ the కాంపౌండ్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా ఈ వీధి కుక్కలు రాకుండా వారు చర్యలు తీసుకోవాలి. అయితే బయట ప్రాంతాల్లో కనుక ఉంటే, బహిరంగ ప్రదేశాలు ఉంటే కనుక కార్పొరేషన్ అధికారులు వాటిని పట్టుకొని తీసుకెళ్ళి డాగ్ షెల్టర్స్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ ప్రేమికులు ఉన్నారో, ఈ వీధి కుక్కలు లేదా జంతు ప్రేమికులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా యానిమల్ లవర్స్ అందరూ కూడా సర్వోన్నత న్యాయస్థానం యొక్క తీర్పుని అర్థం చేసుకొని మీరు కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా వీటికి ఫుడ్ పెట్టే వాళ్ళు ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద, ట్రైన్స్ మీద పెడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఈ ఫుడ్ పెట్టడానికి కూడా సపరేట్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో వీరు కూడా ఫుడ్ ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద, ట్రైన్స్ మీద వేయకుండా ఎక్కడైతే డిజిగ్నేటెడ్ ప్లేసెస్లో ఉంటాయో ఆ డిజిగ్నేటెడ్ ప్లేస్లో మాత్రమే వాటికి ఫుడ్ సర్వ్ చేయాల్సిందిగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ తీర్పును అమలు చేయడానికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు అజీజ్ అహ్మద్, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేము కార్పొరేషన్లో కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉందో దాని మీద మేము అర్జీ ఇవ్వడం జరిగింది. దాదాపు నెల్లూరులో కుక్కలగుంట, అదేవిధంగా పాత మున్సిపల్ ఆఫీసు, మన్మసిద్ధి నగరు, ఏదైతే కటారిపాళెం, చిన్న బజారు, జెండా వీధి, ఈ పరిసర ప్రాంతాల్లో విపరీతంగా కుక్కలు పెరిగిపోయి ఉన్నాయి. ఉదయాన్నే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితి ఉంది. ఎంతోమంది చిన్నపిల్లల్ని కరిచిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఆ రెడ్ క్రాస్లో అయితే ఉదయం పూట వెళ్తే ఎంతోమంది కుక్కలు కరిచినటువంటి పేషెంట్లు అక్కడ చిన్నపిల్లలు కనిపిస్తారు. అయితే కండలు కండలుగా పీకేస్తున్నటువంటి ఈ కుక్కల్ని ఏదైతే కార్పొరేషన్ వారు దాని మీద చర్యలు తీసుకోకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం.
తొందరగా, వీలైనంత తొందరగా ఈ వీధి కుక్కల్ని ఎక్కడికక్కడ పట్టుకొని వాటికి ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకొని అక్కడ పెట్టి వాళ్ళని పెంచుకోవాలి తప్ప వీధుల్లో వదిలేస్తే ఆ వీధి కుక్కలు పిచ్చి బట్టి వానల్లో కూడా వచ్చే పోయే దారిలో పాదచారులని కరుస్తున్నాయి. అదేవిధంగా నైట్ టైం చీకటి పడితే చాలు ఆ బళ్ళ మీద, స్కూటర్ల మీద ఎవరు వెళ్తుంటారో వెంబడించి మరీ కాళ్ళను కరుస్తున్నాయి. దీని మీద కమిషనర్ గారు ఖచ్చితంగా దృష్టి పెట్టి వీధి కుక్కల్ని నిర్మించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కమిషనర్ గారిని కోరుకుంటున్నాం మీ ఛానల్ ద్వారా.
నువ్వు ఆజా నజ్జిక్ ఆజా. నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మొత్తం కూడా 54 డివిజన్లలో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ కుక్కలు విపరీతంగా అయిపోయినాయి. ఈ కుక్కలు ఈ సందర్భంలో చాలా కుక్కలు ఈనేసి ఉన్నాయి. గ్రామాల్లో ఎక్కడ తిరిగినా అవి వచ్చి పిల్లల్ని పట్టేస్తున్నాయి. ఇందుకూరుపేట ఆ హాస్పిటల్కి వెళితే అక్కడ ఇంజక్షన్ లేవని చెప్పేసి అక్కడ ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా రెడ్ క్రాస్కి వస్తే కూడా అక్కడ ఇంజక్షన్ లేవంటున్నారు. పెద్ద ఆసుపత్రికి పోయినా కానీ అక్కడ ఇంజక్షన్ దొరకలేదు. అటువంటి పరిస్థితుల్లో మొన్ననే నారాయణరెడ్డిపేట 1వ డివిజన్లో ఇద్దరు పిచ్చి ముదిరిపోయి కూడా చనిపోవడం కూడా జరిగింది. ఈ విషయం అందా మొత్తం కూడా కలెక్టర్ గారికి కూడా చెప్పాం, జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్పాం. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా వెంటనే ఈ కుక్కల బెడదను తొలగించాలా, అదేవిధంగా ఇంజక్షన్లు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఇంజక్షన్లు వేయాలా. ట్రీట్మెంటు జరగక చాలామంది నిరుపేదలు చనిపోతున్నారు. ఏంటంటే ఆ ఇంజక్షన్ కూడా ఈరోజు లక్షలు పెట్టి కొనాలంటే నిరుపేదలు గ్రామీణ ప్రాంతాల్లో కొనే పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మొన్న ఒక రోజు నర్సాపురం అనే గ్రామంలో కూడా అదేవిధంగా కుక్క గరిస్తే వాళ్ళకి ఇంజక్షన్ దొరక పిచ్చి మళ్ళేసి చనిపోయిన పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి అన్ని కూడా ఇది అరికట్టాలని చెప్పేసి ఉన్నతాధికారులని, ఈ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలని, మంత్రులందరూ కూడా మేము కోరుతున్నాం.